Hi everyone, welcome to my channel Liyansh world. ఈరోజు నా కర్రీ వచ్చేసి ములక్కాయ మసాలా కర్రీ అండి. దానికి నేను ఒక చిన్న కుక్కర్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక జీడిపప్పు వేసానండి. ఆ జీడిపప్పు కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక కొద్దిగా ఆనియన్స్ వేసుకున్నానండి. నేను ఒక టూ స్మాల్ సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ కొద్దిగా వేసాక ఒక త్రీ చిల్లీస్ అట్లా వేసుకున్నానండి. చిల్లీస్ ఆనియన్స్ కొద్దిగా సాట్ అయినాక కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకున్నానండి. ఆ రెండు కొద్దిగా ఫ్రై అయినా మీడియం సైజ్ టమాటా తీసుకుని అది కూడా కట్ చేసి వేసుకున్నానండి. అవన్నీ కలిపి కొద్దిగా మిక్స్ అయ్యి టమాటా కొద్దిగా ఉడికినాక ములక్కాయ వేసేసుకున్నానండి. ములక్కాయ పీసెస్ ములక్కాయ పీసెస్ వేసేసుకున్నాక కొద్దిగా వాటర్ పోసుకొని లిడ్ క్లోజ్ చేసేసి ప్రెషర్ ఒక వన్ విజిల్ వస్తే చాలండి. మీరు కావాలి అనుకుంటే ఇది నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు. ములక్కాయ ఉడకదేమోనని చెప్పి నేను కుక్కర్లో వేసానండి. ఈ లోపల దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, ఒక ఆకు, కొద్దిగా అల్లం, వెల్లుల్లి ఇవన్నీ వేసి మిక్సీ చేశానండి. అలా గ్రై కొద్దిగా వాటర్ పోసి అలా మిక్సీ పేస్ట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ప్రెషర్ పోయినాక కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి ఆ పేస్ట్ అంతా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మనకి వాటర్ పడతాయి అని అనుకుంటే వాటర్ పోయొచ్చండి. లేదు అని అనుకుంటే ఆ గ్రేవీలోనే మొత్తం ఆ గ్రేవీ ములక్కాయ మొత్తం అంతా ఉడికే వరకు, మీన్ అదంతా గ్రేవీ దగ్గరికి వచ్చే వరకు ఉడకపెట్టడమేనండి. అంతే. ములక్కాయ కర్రీ చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీ, నాన్ అన్నిట్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.